ఏపీలో ఎన్నికల సమరానికి వేళయింది. మొదట్లో జనసేన గర్జించింది. కాపు సామాజిక వర్గానికి అండగా నిలుస్తానని ఊరించింది. చివరకు ఉసూరుమనిపించింది. పార్టీ పెట్టి 10 ఏళ్లైనా పార్టీ పటిష్ట నిర్మాణం జరగలేదు. అడపాదడపా మీటింగులు, చిన్నపాటి సమావేశాలు తప్ప పార్టీపై ఫోకస్ పెట్టలేదు. తీరా చూస్తే టీడీపీతో జతకట్టి తనకు తానే తక్కువ చేసుకుని త్యాగం పేరు చెప్పుకుని నెగ్గాల్సిన చోట పూర్తిగా తగ్గిపోయి చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారు pavan kalyan. మొదట్నుంచి కాపు సామాజిక వర్గం తమలో నుంచి ఎవరైనా ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు పుట్టుకొస్తాడా అని జల్లెడ పట్టారు. చిరంజీవి రూపంలో ఒక మెరుపు కనిపించింది. కానీ ఆ మెరుపు ఉరుములా వచ్చిపోయిందే కానీ ఉప్పెన రేపలేదు. ఆ తర్వాత కొంతకాలానికి pavan kalyan రూపంలో మరో తురుపు ముక్క వచ్చిందనుకున్నారు. ఆయన బాటలో నడవాలనుకున్నారు. కానీ ఈ తురుపు ముక్క తుప్పు పట్టిన ఇనుపు చువ్వని తెలిసి మళ్లీ తల్లడిల్లారు. కాపులకు అండగా ఉండి నేనున్నానంటూ నడిపించాల్సిన pavan kalyan టీడీపీ బీజేపీతో అంటకాగి సొంత సామాజిక వర్గాన్ని నిర్లక్ష్యం చేసి తన గమ్యమేంటో తనకే తెలియని రీతిలో పయనిస్తూ పరేషాన్ చేస్తున్నాడు. కాపులు ఏపీ రాజకీయాలను శాసించే స్థితిలో ఉన్నారు. వారు దాదాపుగా 70 నుంచి 75 అసెంబ్లీ సీట్లలో గెలుపోటములను ప్రభావితం చేసే పరిస్థితిలో ఉన్నారు. అయితే వారు మొదటి నుంచి ఒకే పార్టీకి ఓటు వేసే పరిస్థితి లేదు. అలాగే ఒకే పార్టీకి కమిట్ అయిన వాతావరణం లేదు. సహజంగా చూస్తే కాపులు ఎక్కువసార్లు కాంగ్రెస్తో ట్రావెల్ చేశారు. ఇక టీడీపీతో 1983, 1985, 1995లలో ఎన్టీఆర్ జమానాలో అడుగులు వేశారు. 1999లో కాంగ్రెస్, టీడీపీ రెండు పార్టీల వైపు కాపులు సర్దుకున్నారు. 2004లో ఏకపక్షంగా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు. 2009లో మాత్రం ప్రజారాజ్యం పార్టీకి మెజారిటీ కాపులు అండగా నిలబడ్డారు. అదే కాపులు 2014లో తెలుగుదేశానికి అవుట్ రేట్గా support ఇచ్చారు. ఇక 2019లో కాపులు మెజారిటీ శాతం వైసీపీని బలపరిచారు. కొంత శాతం జనసేనతో జతకట్టారు. ఇది ఉమ్మడి ఏపీ విభజన ఏపీలో కాపుల రాజకీయ ప్రయాణంగా స్థూలంగా చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు అంటే 2024లో కాపులు ఎటువైపు అన్న నిలువెత్తు ప్రశ్న కళ్ల ముందు కదలాడుతోంది. కాపులు ఈసారి జనసేనకు ఏకపక్షంగా మద్దతు ఇస్తారు అని చాలా కాలంగా అనుకున్న మాట నిజమే. కానీ ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ కాపులలో మళ్లీ చీలిక కనిపిస్తోంది. గతంలో మాదిరిగా వన్ సైడెడ్గా కాకుండా స్థానికంగా పరిస్థితులకు అనుకూలంగా తమ అభీష్టానికి అనుగుణంగా ఓట్లు వేసుకునే పరిస్థితి కనిపిస్తోంది. దీనికి కారణం జనసేన అనుసరించిన విధానమే కారణమంటున్నారు. జనసేన సోలోగా పోటీ చేసి ఉంటే 2009 మాదిరిగా కాపులంతా ఆ పార్టీతో కలిసి సాగేవారు. కానీ జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుంది. ఈ పొత్తు తెచ్చిన తిప్పలతో మొత్తం కాపు సామాజిక వర్గాన్ని ఆలోచనలో పడేసింది. నాయకుడంటే బాహుబలిలా ఉండాలి, జనం కోసం పుట్టిన గుండెలా నిలిచిపోవాలి, అచ్చుగుద్దినట్లుగా అలా ప్రజలకు నమ్మకం కలిగించి నమ్మినోళ్లకు అండగా నిలిచారు ys jagan. ఈయన దమ్ము చూసే ఎగస్ పార్టీ లీడర్లు కూడా జై జగన్ అంటున్నారు. సామాజిక వర్గాలు సైతం చూడకుండా ఆయన కోసం సై అంటున్నారు. ఆయన కంట్లో పడితే చాలనుకుంటున్నారు. జనసేన అధినేత ఏదో చేస్తాడని ఎదురుచూసి అలసిపోయి ఆయన రాజకీయ పరిజ్ఞానానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక జగన్ బాటలో నడుస్తున్నారు కాపు నేతలు. ఉమ్మడి Andhra Pradesh లో చక్రం తిప్పిన చేగొండి, ముద్రగడ లాంటి కాపు అతిరథులే జగన్లోని నాయకుడికి జేజేలు కొడుతున్నారు. అంతెందుకు, వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి అంబటి రాంబాబు, పేర్ని నాని, బొత్స సత్యనారాయణ, వంగా గీత సహా పలువురు కాపుల్లో తోపుల్లాంటి దిగ్గజ నేతలు జగన్తోనే జీవితమంటున్నారు. కాకినాడ బిజినెస్ మెన్ చలమలశెట్టి సునీల్ కూడా జగన్తోనే తన పొలిటికల్ లైఫ్ అంటూ కాకినాడ ఎంపీ బరిలో నిల్చున్నారు. ఇలా ఎంతో మంది కాపు సామాజిక వర్గానికి చెందిన మహామహులు జగన్ కోసం సిద్ధం అంటున్నారు. ఎన్నికల్లో జగన్ను గెలిపించేందుకు తమ వంతు పాత్ర పోషిస్తున్నారు.
Please subscribe dot news.